హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పా కదా ఈ నెమలిలు చూపిస్తానని. అయితే వచ్చాము ఇక పని దగ్గరికి. అవుతుంది కదా, వస్తే చెట్లలో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, చూపిస్తా. అక్కడ ఎవరో కాయలు కోసుకుంటున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా బిల్డింగు. ఇదిగోండి, చూసారా ఇంత పైకి ఎక్కి పని చేయాలంటే ఎంత కష్టమో. చూసారు కదా, ఇంత పైకి ఎక్కి పని చేయాలంటే ఎంత కష్టపడుతున్నాం మేము, ఆలోచించండి. మా వీడియోని చూసి లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Okay friends, bye.